Praise the Lord. నిజమైన స్వరం, ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము ఐదవ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దావీదు గారు ఈ కీర్తన రాస్తూ తన ప్రాణంతో తను చెప్పుకుంటున్న మాట ఏమిటంటే, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము. ఎందుకంటే ఆయన చేసిన మేలులు మన జీవితంలో అనేకములు, వాటిని మరవకుండా, వాటిలో ఏ ఒక్కటిని మరవకుండా ఆయన నామాన్ని సన్నతించమంటున్నారు. ఆయన మన దోషములన్నిటినీ క్షమించి ఉన్నాడు, క్షమిస్తూనే ఉంటాడు. మన సంకటములన్నిటినీ కూడా కుదుర్చువాడు. ఎందుకంటే ఆయన తప్ప మన జీవితంలో ఏ కార్యము చేయవారు ఎవరునూ లేరు. సమాధిలో నుండి నీ ప్రాణాన్ని విమోచించి ఉన్నాడు. కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచి ఉన్నాడు. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనమును క్రొత్తదగునట్లుగా ఆయన చేసి ఉన్నారు. ప్రతి విషయంలోనూ నీ మనవులు ఆలకించి ప్రతి కార్యమును చేసి ఆ మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరిచి ఉన్నాడు. కాబట్టే ఆయన యొక్క నామాన్ని సన్నతించు అని తన ప్రాణంతో తను చెప్పుకుంటున్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేశారు. మనం అడిగిన దానికి ఆయన ఆలోచన కూడా మార్చుకొని మనం దేనినైతే ఆయన దగ్గర విజ్ఞాపన చేశామో దానిని మన జీవితంలోనికి అనుగ్రహించిన గొప్ప దేవుడు మన తండ్రి అయిన దేవుడు. అందుకే వాటిలో వేటిని కూడా మర్చిపోకుండా ఆయన నామాన్ని ఘనపరిచే రీతిలో ఆయన నామాన్ని స్తుతిస్తూ, మహిమపరుస్తూ, ఆయన నామాన్ని హెచ్చిస్తూ మన జీవితం సాగాలని, మనం ఇంకనూ ఆయన యొక్క చేతులలో ఉండాలని, ఆయన నడిపింపును మన జీవితంలో కోరుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.